ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాజధాని పరిరక్షణ పర్యాటకంలో అత్యంత కీలకమైన శాఖమూరు సెంట్రల్ పార్కు రిజర్వాయర్ పనుల గురించి చూద్దాం. దాదాపు నెల క్రితం చేసిన వీడియోలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు తాజా అప్డేట్స్తో మరో వీడియో చేస్తున్నాం. పోయినసారి వీడియో చేసిన సమయంలో రిజర్వాయర్ ఫస్ట్ లేయర్కు సంబంధించిన ఫౌండేషన్ పనులు మొదలయ్యాయి అనుకున్నాం కదా. ఆ పనులు ఇప్పుడు క్లైమాక్స్కు వచ్చాయండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫస్ట్ లేయర్ రాక్ ఫౌండేషన్ వేసేశారు. రిజర్వాయర్ చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నారు. ఇంకా చాలా పనులు చేస్తున్నారు. అన్నీ ఈ వీడియోలో చూద్దాం. పదండి, ఈ ఫెన్సింగ్ దాటి రిజర్వాయర్ దగ్గరకు వెళ్ళి పరిశీలిద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న దగ్గరే పోయినసారి రాక్ ఫౌండేషన్ పనులు మొదలయ్యింది. అవి ఇప్పుడు అలా ఆ చివరి వరకు వెళ్ళిపోయాయి చూడండి. రిజర్వాయర్ పూడిక తీశాక ఇలా ఉంది చూడండి. దాదాపు 30 అడుగులకు పైగా లోతు కనిపిస్తోంది. ఫ్రెండ్స్, రిజర్వాయర్ పూడికతీత పనులు మాత్రం 95% వరకు పూర్తయ్యాయండి. ఇంకా ఆ చివర కొద్దిగా పనులు ఉన్నాయి. రిజర్వాయర్ చుట్టూ ఇలా ఫెన్సింగ్ వేసేస్తారంట. ఈ గులకరాలతోనే ఫస్ట్ లేయర్ ఫౌండేషన్ వేస్తున్నారు. రిజర్వాయర్లోకి వర్షాల వల్ల నీరు రావడంతో ఈ ట్రాక్టర్తో తోడుతున్నారు. ఇక్కడ ఫౌండేషన్ పనులు జరుగుతున్నాయి చూడండి. కిందకి వెళ్ళే దారి లేదు, ఉంటే ఒక అడుగు కిందకి దిగి వెళ్ళి చూద్దాం. చూశారుగా, ఆ చివర జేసీబీ పనిలో చాలా బిజీగా ఉంది. ఇప్పుడు మీరు చూసేది ఇప్పటి వరకు పూర్తయిన రాక్ ఫౌండేషన్. దాదాపు 50 ఎకరాల్లో ఈ రిజర్వాయర్ను నిర్మిస్తున్నారు. కొండవీటి వాగు నుంచి వచ్చే వరద నీటిని ఇక్కడ స్టోర్ చేస్తారంట. రాజధాని అమరావతిలోని శాఖమూరు గ్రామంలో నిర్మిస్తున్న 300 ఎకరాల సెంట్రల్ పార్కులో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు.
ఈ రిజర్వాయర్ వరద ముప్పు నుంచి అమరావతిని రక్షించడమే కాదు, ప్రజలకు వినోదాన్ని పంచుతుందంట. ప్రజలందరికీ వినోదాన్ని పంచేలా ఈ రిజర్వాయర్ను పర్యాటక ఆకర్షణగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం సిఆర్డీఏ పెద్ద ప్రణాళికనే రెడీ చేసుకుంది. మొత్తం 300 ఎకరాల ఈ పార్కులో 50 ఎకరాల రిజర్వాయర్ పోను మిగిలిన ప్రాంతంలో రకరకాల ఆకర్షణలు ఏర్పాటు చేస్తారంట. Flower garden, craft bazaar, amusement park, musical fountain, అతిపెద్ద లేజర్ షో ఏర్పాటు చేస్తారంట. దాంతోపాటు రిజర్వాయర్లో వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దాంతోపాటు రిజర్వాయర్ చుట్టూతా వాకింగ్ ట్రాక్ నిర్మిస్తారంట. పార్కులోనే ప్రజల అవసరాల కోసం యోగా, మెడిటేషన్ హాళ్లను కూడా ఏర్పాటు చేయాలని సిఆర్డీఏ నిర్ణయించింది. చూసారుగా ఫ్రెండ్స్, మన కార్మిక సోదరులు వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసి దానిపైన ఐరన్ మెస్ వేసి రాళ్లతో బలంగా ఫౌండేషన్ వేస్తున్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, ఈ రాళ్ల సైజుకు కూడా సిఆర్డీఏ నామ్స్ ఉంటాయంట. 90 mm నుంచి 120 mm లోపు సైజు ఉండే రాళ్లనే వాడాలంట. దాదాపు ఒక అడుగు మందం ఉండేలా మెస్లు వేసి దాంట్లో బలమైన గులకరాలను నింపి ఆ తరువాత కాంక్రీట్ చేస్తారంట. చూసారా మెస్ రెడీ చేసుకుంటున్న కార్మికులను? మోకాలు లోతు బురదలో దిగి ఆ బురదను పారతో తీసుకుంటూ మెస్ వేస్తున్నారు. ఇవే ఫౌండేషన్ కోసం వినియోగించే ఐరన్ మెస్లు.
ఈరోజు ఆదివారం కావడం వల్ల అనుకుంటా జనం కొంచెం తక్కువగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటువైపు నుంచి రిజర్వాయర్ను చూసాం కదా. ఇప్పుడు అవతల ట్రక్కులు పనిచేస్తున్న చోటికి వెళ్దాం. మీకు విషయం తెలుసా? ఇటు నుంచి అటువైపుకి దూరం జస్ట్ 300 మీటర్లు మాత్రమే ఉంది. కానీ వెళ్ళడానికి దారి లేదు. దీంతో వీటి ఏపీ ఐనవోలు మీదుగా దాదాపు 6 కిలోమీటర్లు వెళ్తే తప్ప అక్కడికి వెళ్ళలేకపోయాం. ఇప్పుడు మీరు చూసేది రిజర్వాయర్కు ఇంకోవైపు. ఈ ట్రక్కులు బురదను తీసుకొని దూరంగా వెళ్తున్నాయి. ఎంత దూరమో తెలుసా? ఇప్పుడు మేం తిరిగి వచ్చిన దానికంటే డబల్ దూరం తీసుకువెళ్ళి అక్కడ డంప్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసేది కొండవీటి వాగు. వరద వచ్చినప్పుడు దీని ద్వారానే రిజర్వాయర్లోకి నీరు వస్తుందంట. ఆ దూరంగా కనిపించే కొండే నీరుకొండ. ఇక్కడ రిజర్వాయర్ నిండిపోయిన తరువాత వరద నీటిని అటువైపు పంపిస్తారు. అక్కడ చాలా పెద్ద రిజర్వాయర్ ఉందంట. త్వరలో దాన్ని కూడా మీకు చూపిస్తాం. Thanks for watching. Me team Amaravati Prasthanam.